కోడేమో రంజిత్ గడు పోతుండు. నేనేమనుకుంటా అంటే నాన్నకు పని చెప్పొద్దని నేను అనుకుంటా, ఈడు నాకు పని చెప్పొద్దని ఈడు అనుకుంటాడు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే మేమైతే దేవుళ్ళ కాడికి పోతున్నాం. అదేం దేవుడో అక్కడికి వెళ్ళినాకనే చూపిస్తా. ఇక నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేమే పోయేటోళ్ళం, మా మామయ్య ఉండకపోయేటోడు. ఇక మా మామయ్య మా నాన్న అందరం కలిసినాం ఈసారి. ఇక అందరం కలిసి అయితే దేవుని కాడికి వెళ్తున్నాం. అందుకనే నాకైతే ఫుల్ హ్యాపీ ఉందని చెప్తున్నా. ఇక ప్రతి సంవత్సరం మామయ్య మిస్ అవుతుంటే మామయ్య లేడు, మామయ్య దేవుళ్ళని మొక్కుతలేడు అనే ఫీలింగ్ ఉండేది. ఇక ఈసారి అయితే ఆ ఫీలింగ్ లేదు, ఫుల్ హ్యాపీ. ఇక నేనైతే రెడీ అయినా, మా మామయ్య అయితే వచ్చి ప్రొద్దునే లేపిండు. ఇక మా మామయ్య మా చార్మి వాళ్ళు రెడీ అయ్యారో లేదో నేనైతే వాళ్ళని చూపిస్తా. బావా చిన్నోనికి అప్పుడే నీళ్ళు పెట్టినా కానీ మళ్ళీ ఎందుకు పెడుతున్నావు అసలు?
ఇవి చిన్న కోసం కాదే, నా కోసం. ఆ వేడి నీళ్ళు వేడి నీళ్ళు అయినాక ఇది క్యాప్సూల్ వేసుకొని ఆవిరి పట్టాలంట. నాకు శ్వాస వెళ్తలేదు, మొత్తం ముక్కు మొత్తం బ్లాంక్ అయిపోయింది.
ఓహో అట్లనా. నేను కచ్చిపులు వేసుకొని చూస్తారు కదా, నువ్వు ఇట్లా పడుతున్నావు.
అట్లా లాభం లేదు, అంటే అందరికి లాభం ఉంది కానీ నాకు అసలు బ్లాంక్ అయిపోయినాయి కదా, పీల్చుకోవట్లేదు శ్వాస.
సరే సరే, అవును.
అందుకే నోరు కూడా బొంగు బొంగు వస్తలేదు. దిగురిగా బండి పల్లెటు కళ్ళుకా పోయిరా పోయి. నవ్య అద్దు ఎక్కువ చెప్పి ఒక సాలు.
కాదు బావా, నీకు ఒకటి చెప్పానా, ఇగో ఇక్కడ నీకు నందన్కి సేమ్ ఉంటాయి హెయిర్స్.
మంచిగా పెరిగినాయిగా.
నువ్వు అప్పుడు
ఆల్రెడీ గుండు తీసినా కానీ మళ్ళీ మంచిగా వచ్చినాయి. నా నాకు కూడా వెనక అట్లనే ఉంటాయి మొత్తం.
నువ్వు గుండు తీసుకోకముందు అప్పుడు అట్లనే ఉండే సేమ్, ఇప్పుడు సేమ్ అట్లనే ఉన్నాయి నందన్కి.
సరే సరే జల్ది కానీ చలి పెడుతుంది మళ్ళీ.
అయిపోయి
తీసుకురా.
బావా ఇట్లా చేస్తే తగ్గుతుందానే?
ఏమో తెలియదు కానీ పిన్ని వాళ్ళ కొడుకు చెప్పిండు.
ట్రై చేస్తున్నావా? కప్పు నిండా చెద్దరి.
ఘాటి అమ్ముతుంది.
అంత ఘాటు ఉందా?
ఓ చిన్న డేంజర్ కాదు అసలు, తీయద్దు అంటారు, నాకు తీయద్దు మనసు పడతలేదు.
ఇగో మన అందం చూడుర్రి, అలా ఏం చేస్తుండా అని ఆ సెద్దరు గుంజుతుండు. అవి వేడి నీళ్ళు.
నువ్వు చూస్తావా? నీకు సరదైందా?
ఇద్దరికైంది కదా.
అరే గిన్నెగానే మామిడికాయలు తెచ్చుడు అవసరం మరి?
మామిడికాయలు కాదు, మామిడాకులు.
మామిడాకులు గిన్నె ఎందుకు తెచ్చిన వాళ్ళు తెమ్మన్నారు నేను?
రంజిత్ అన్న ఏమన్నాడు?
రంజిత్ అన్నది తెమ్మన్నట్టు కరెక్టే, గిన్నె ఎందుకు తెచ్చినావు మరి? అది ఒక సెట్ తెచ్చినట్టుంది, మొత్తం సెట్ కాల్ చేసినావా?
పురాణ పురాణం ప్రకారం ఏంటిదంటే ఇంటికి పచ్చదనం ఉంటే ఏ వైరస్ ఉన్నా వెళ్ళిపోతుంది.
అది యాపాకు పెట్టుకోవాలి
యాపాకు అయినా ఏ ఆకైనా సరే మంచిగా అన్నం.
మంచిగా. కానీ ఈ మామిడాకులు ఇది మొత్తం పెట్టు మరి ఇట్లా. ఏంటిది ఎక్కడ పని అక్కడనే ఉంది, గిడొచ్చి కూర్చున్నావు?
కడుపు నొత్తుంది, చలి పెడుతుంది, అన్నీ అవుతున్నాయి.
కాదు చలి పెట్టకపోతే ఏం చేస్తుంది కానీ పని చేసుకోవాలి కదా. కడుపు ఎందుకు నొత్తది చెప్పు? కరెక్ట్ టైంకి తినాలి. ఇప్పుడు టైం అవుతుంది కదా, ఏదైనా ఒకటి చేసుకోవాలి, అటుకులా ఉప్మానా.
నైట్ నైట్ ఏం చేసుకోలే, ఏం తినలే. ఎప్పుడు ఇట్లానే అంటావు.
నేను అదే చెప్తున్నా కదా, నీకు ఇష్టమైంది ఫస్ట్ ఉప్మానో అటుకులు ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటే తినాలి.
చేసుకొని తినాలి, దానికి కూడా ఒక్క అయితే కాలు నొస్తుంది ఇళ్ళకెళ్ళి.
మరి చెప్పాలి కదా, నువ్వు వీడికి వచ్చి రోడ్డు మీద కూర్చుంటే నేను ఏడికిందో ఏడికిందో అనుకుంటున్నా.
నువ్వు ఇక తెస్తావేమో తెస్తావేమో అని తెస్తా.
ఆడు చూడు, ఆడు ఎటైతే పోతుండవు. తెస్తావేమో కాదు, చెప్తే తెస్తారు.
గనికి చెప్పినా గని బయటకు ఏంది కానీ ఏమో ఇక తెస్తాడో తేడో, పైసలు లేవు వదినా అని అన్నాడు. ఇంకా నువ్వు స్నానంకి అయినావు కదా, నువ్వు ఆవిరి పడుతున్నావు.
నువ్వు గిట్లా ఊకి ఇట్లా అంటే ఎట్లుంటుంది నవ్య, కడుపు నొత్తుంది అదే అదే.
కాదు బావా, నొస్తేనే నొస్తుంది అని చెప్తారు కానీ ఉత్తగా ఎందుకు చెప్తారు చెప్పు.
సరే ఇంటికాడ కూర్చోపో మరి నాడు.
అయ్యో వచ్చేసి
ఏం కాదు, ఏం కాలే ఏం కాలే. ఏ దేవుని దగ్గరికైనా సరే బండి మాత్రం ఖచ్చితంగా అడుగుతారు. ఇగో ఇదేమో మాకు తెలిసిన వాళ్ళ బండి. మేము ముగ్గురం కదా, అమ్మ వాళ్ళు మేము రంజిత్ గనలు. రంజిత్ గనలు ఈ బండి మీద వస్తారు, నేనేమో స్కూటీ మీద వస్తా, అమ్మోళ్ళు ఈ బండి మీద వస్తారు. లేకపోతే తిర్రమర మార్చుకుంటాం. అయ్యో ఈ గుండు దొక్కితే నాకు భయం పడుతుంది, సైకిల్ మీద పోతున్నాం. నవ్యకు టిఫిన్ కావాలంట, నాన్న బండి తీసుకుపోయిండు కదా, అందుకే ఇగో ఇట్లా సైకిల్ మీద పోతున్నాం. రే మెల్లగుండు రే. అయ్యో కొంచెం దొక్కిండు సైకిల్, మళ్ళీ నాకే ఇచ్చిండు. నన్ను ఎక్కించుకొని దొక్కత్తలేదు దీనికి. అక్కకు ఆకలి అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, టిఫిన్ తీసుకుపోదాం రా అని సోపతికి తీసుకొస్తే ఈడేమంటుండంటే నాకు కూడా టిఫిన్ కావాలి బావా అంటుండు. ఇక్కడ ఒక జోక్ జరిగింది, ఏంటి చెప్పన్నా. ఒక పిల్ల ఇట్లా పోయింది, అయితే సంతు బడికత్తలేవా అన్నది. అంటే ఆ అత్తలేను ఊరికోతున్నా అని చెప్పిండు. అయితే చేతిలా క్లిప్ చూసింది, నీకు ఎంటికలే లేవు అది అవసరమా అంటుంది. అది నా క్లిప్పు, పాప మా అంది అనుకున్నది. మా శ్రీనాథ్ ఏమన్నాడో తెలుసా, నేను సైకిల్ దొక్కుతున్నా కదా బాబా సీటు మంచి లేదు కదా అన్నాడు. సీటు పెట్టరా, సీట్ మంచి లేదు కదా, తొక్కేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, కొత్త సీట్ ఏపీ బావా అన్నాడు. సరే అడుగు అడిగిన దానికంటే ఏంటిది, మన దేవుని దగ్గరకు వెళ్ళి వచ్చినాక ఏపిస్తా సరేనా. ఇగో టిఫిన్ తెచ్చిన, లేవు లేవు.
ఈ రెండు రోజులకు
మీ తమ్మునికి ఒకటి ఆడ సోబతికి రారా అంటే నాకు కూడా టిఫిన్ కావాలని అన్నాడు. సరే తిను, టక తిను, ఆడత్తుండు. ఓ ఇంకొక టిఫిన్ కూడా వదిలేసిర్రా.
మా డాడీ
ఇప్పుడు ఏం కాదు, మనిషికి ఒకటి తినచ్చు ఇక.
నాకు రెండు మీకు ఒకటి.
సరే నీ ఇష్టం. బయట ఏ దేవుళ్ళు మొక్కినా సరే ఇంట్లో దేవుళ్ళని మాత్రం పక్క మొక్కిపోవాలంటది మా అమ్మ. అందుకే ఇక్కడ దేవుళ్ళకైతే పూజ చేస్తుంది. అరే అన్నీ ఒకటేసారి దేవాలని ఏముంది, కొన్ని కొన్ని తీసుకొస్తే ఏమవుతుంది? కొన్ని కొన్ని తీసుకొస్తే అయిపోగా.
ఏ అలకనే ఉన్నాయి రెండు.
అత్తమ్మ రెడీ అయినట్టేనిగా?
రెడీ అయినట్టే ఇక. ముందు ముత్యాల పోషమ్మకు కోని కోసుకొని వద్దాం. కోని కోసుకొని వచ్చి మూటపడ పోషమ్మ కాడికి, నల్ల పోషమ్మ కాడికి పోవాలి. ఒక్కొక్క దేవుణ్ణి ఫస్ట్ ముత్యాల పోషమ్మ నుంచి మొదలు పెట్టాలి, ఊరు పోషమ్మ నుంచి.
సరిపోదు.
కాదు మామయ్య, అంత ప్రొద్దున ఎందుకు లేపినావు అసలు?
పొద్దున్న లేస్తేనే మంచిగా ఉంటుందిరా. ఆడపిల్ల అన్నప్పుడు పొద్దున్న లేచి పని చేసుకొని తానం చేసి మంచిగా రెడీ ఉంటేనే బాగుంటుంది.
కానీ చలి పెడుతుంది డేంజర్గా. నువ్వు లేపినావా?
చలి పెడుతుంది దాకా మనం దేవుని మొక్కుతుని పోతున్నాం కదా. దేవుని మొక్కినా మొక్కకున్నా పొద్దున లేవాల. అలవాటు అనేది పొద్దున చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
అంటే చలికి భయపడద్దు, చలికి భయపడితే జీవితంలో అన్నిటికి భయపడినట్టు ఉంటుంది. ఆ చలిని మనం భయపడేయాలి కానీ
అవు, చలికి భయపడతారా?
అందుకనే ఇక మామయ్య లేపిండు అనేసి ప్రొద్దున్నే లేచి స్నానం చేసినా రెడీ అయినా.
ఏమైంది సార్ మీకు ఇంత లేట్ అయింది? కిందికి రావాలి అప్పటి నుంచి.
పైన ఏవో ఈ సామాన్ అంతా సదిరింది నేనే బావా. ఉప్పు, కారం, పసుపు, బియ్యం అన్ని చెరిగి అంతా సెట్ చేసి ఇప్పుడు లాస్ట్కి వచ్చింది.
దానికి పది గంటలు అవుతుంది.
అవుతుంది మళ్ళా.
అంటే అన్ని కట్టినావా నూనె గిట్లవన్నీ?
ఆ మళ్ళీ అక్కడ పోయినాక ఒక్కటైనా మిస్ అయితే
అట్లా కాదు, మేకప్ వేసుకుని ఎవరిదాకా అని చెప్పు.
మేకప్ ఎంత గుంజినా రాదు, జస్ట్ క్రీమ్ పెట్టుకుంటాం అంతే.
పువ్వులు ముందే తెంపి పెట్టారా?
అరా నీకు అది రాకనే అత్తలేదు, రాకుండా అవసరమా? చేతి పోసుకుంటుందా?
కాదు, ఈ రాగి రాగి ఏం చేయాలి? గిట్లా అంటే అయిపోయావు, గిట్లా మీది కంటే గిట్లా కింది కంటే అదే సాప్ అవుతుంది. మొండి అయితే అయితే ఇజ్జత పోతుంది అనుకో. కానీ అవి ఎట్లా రాకుతారా దీన్ని?
రాకేమన్నా రాకేం కాదు. మా అమ్మ ఎప్పుడైనా కానీ ఏ దేవుని కాడికైనా సరే కానీ అక్కడ శుభ్రం చేస్తుంది.
శుభ్రం దేవునికి సేవ చేసుకుంటేనే మనకు మోక్షం. ఎంత సేవ చేస్తే అంత మోక్షం.
చిన్న తల్లి, చిన్న తల్లి జయ.
నాన్న నీకు మంచి అనిపిస్తుందా అందరితోటి కలిసి మొక్కుడు?
ఓ హ్యాపీ ఎంజాయ్ నాకు సంతోషం. అందరితో కలిసి దేవుళ్ళ మొక్కుడే కానీ, పండుగల మొక్కుడే కానీ, ఫంక్షన్లు చేసుకుంటే కానీ అల్లున్నంత ఎంజాయ్ ఎల్లుండదు.
అవునవును, ప్రతి పండుగ మిస్ అయ్యాను.
మిస్ అయినా కానీ ఆ దేవుళ్ళు చూసుకుంటాయి నన్ను. తెలుసు కదా ఆ దేవుళ్ళకు.
ఇట్లా పచ్చని గాజులు తేవాలి అమ్మకు.
భలే తెచ్చింది మరి.
గణేష్ గారు తీసుకొచ్చి ఇదేంది అర్థం.
జై పోచమ్మ తల్లికి.
ఒక్కటే దెబ్బ,
తైపి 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 తైపి.
నాన్న బలమే నాకు వచ్చింది. తాగమ్మా తాగు, తొందర తాగమ్మా. ఇప్పుడు అందరం కలిసి ఉన్నాం దేవుడా, ఏ తప్పులున్నా క్షమించుర్రి, అంత మంచిగా జరగాలి, దీవించుర్రి. ఇచ్చింది. ఏ దేవుని కాడికైనా కానీ మీ ఇద్దరు ఇట్నే కలిసి మొక్కలు, సరేనా?
ఆ ముత్యాల పోషమ్మ దీవెన ఎప్పుడు ఉండాలి మన మీద.
నిండు నూరేళ్ళు సంతోషంగా ఇచ్చాం చాలమ్మా. కొడుకులు, కోడలు, మనవలు, మనవరాలు.
కోడేమో రంజిత్ గాడు పోతుండు. నేనేమనుకుంటా అంటే నాన్నకు పని చెప్పొద్దని నేను అనుకుంటా, ఈడు నాకు పని చెప్పొద్దని ఈడు అనుకుంటాడు. నాన్న మెల్లవో, జాగ్రత్త, పోండి పోండి. రంజిత్ నాడు. ఇక వాళ్ళ ఆ బండి, మాది బండి.
ఆమెకి
గణేష్ గడ ఆటో ఎక్కి పోయిండు.
పోదాం పోదాం ఆగు. ఏంది సతాయింపు?
పెట్రోల్ ఉంది, జాగ్రత్త మరి. నవ్వే నువ్వెక్కు నడు,
నువ్వు నువ్వు ఎక్కందే నేను ఎక్కద్దా?
ఎక్కుతావు మరి. అక్కడ కట్టెలకు ఇబ్బంది అవుతుందని ఇక్కడనే ఏరుతున్నా. ఇక ఎన్ని జమ చేసినా చూడుర్రి. నవ్య సరిపోతాయా ఇంకా దింపాలనా?
చాలు, చిన్న సిలిండర్ ఉంది కదా, దేవుని ప్రసాదం కాదు, అన్నంకి కూరకి అంతే.
చాలుగా. సిలిండర్ రోజు తీసుకొచ్చిర్రు, తీసుకురాలే ఆడికైనా వద్దు బాబు.
మనమే
తమ్ముడు ఇంకా రాలేడా రంజిత్ గాడు?
ఇంకా రాలేడు.
మీరు మాకంటే ముందే వెళ్ళిర్రు.
కానీ ఈ బండి నాన్న అక్కడనే పంటుండే మొత్తం గుడుగుడు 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 రేసు
గాల్లో గాల్లో ఎగురుకుంటూ
ఆగుకుంటా ఆగుకుంటా.
రేసు గింత పెట్టని ఇత్తలే, ఇరవై ఇరవై మీద వస్తుంది.
వచ్చాను.
నేను ఇంకా కట్టెలు ఏరుకొని వచ్చిన తెలుసా.
చిన్న చిన్న పాదాలమ్మ, చిన్న పాదాలు.
ఆ టిఫిన్ తిన్న సాలక మళ్ళీ ఇవి తింటున్నావు.
నువ్వు నువ్వు తింటున్నావు కాబట్టి నీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా, తీసుకున్నాను మళ్ళీ వీడియో తీస్తున్నా.
ఇది మొత్తం మసాలా మొత్తం పోనిచ్చిర్రు.
ఇగో ఇగో నువ్వే బావా, నువ్వే
నేనే ఆ మూతలో ఏం లేదు కావచ్చు అని గట్టిగా తీసిన, మొత్తం కింద పడ్డది. ఇక మా అమ్మ చూస్తే తిడుతుందని వీళ్ళందరూ కవర్ చేస్తారు.
కవర్ చేయి, కవర్ చేస్తుంది.
మసాలా ఏదంటే వాళ్ళని కొండవేరు కావచ్చు అను.
వీడియో కూడా మసాలా మొత్తం పడేసి ఇది ఉంచినావు.
వీడియో చూసినాకేం కాదు, ఇప్పుడు తెలియదు. ఫస్ట్ ఆ అమ్మ కవర్ చేయరు. ఓకే అమ్మ, చింతపండు నానేమన్నావా?
అమ్మ మసాలా గింత ఎందుకు గింత తక్కువ నువ్వు చాలా
చాలు,
చాలా అంటే అమ్మమ్మ ఎట్లా అయింది మసాలా?
ఏమో తెలియదు.
ఇరికిచ్చేటోడు మా ఆయన.
ఒకళ్ళేమో కొడలి, ఒకళ్ళేమో కత్తి. ఇది దేవునికి ప్రసాదం, అట్టి చేపల ఉపారం. ఇగో ఈ అవ్వని ఈ ఆకులు అడిగిన మోతకాకులు, కానీ ఏం చేసింది, ఇస్తరా గుట్టించింది. మళ్ళీ ఒకటి కాదు రెండు. అమ్మ చూసినావా అమ్మ, ఒకటి అడిగితే రెండు గుట్టించింది.
అవునండి, చాలా మంచిది బాబు.
మంచి మనిషిగా. మేమందరం ఇక్కడ కూర్చున్నాం, ఏదో ఒక పని చేసుకుంటున్నాం. కానీ మా మామయ్య మా బామ్మడిది ఏం చెప్తారో చూడరు. ఏం చేస్తారు ఇద్దరు దొంగలు? ఆకలి కాగా ఇవి కొనుక్కొని తింటారుగా. కూరగాయలు మొత్తం కోసిరా? మీ పని తీరిందా?
తీరింది. ఇగో దేవుని సామాన్ సామాన్ కూడా ముందటనే పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు కూరకు కూడా కోసిరా మొత్తం?
మొత్తం అన్ని ఫినిష్ అయినాయి, మొక్కడానికి వెళ్తున్నాం అంతే.
మరి దేవుంది అదైందా ప్రసాదం?
అయింది, ప్రసాదం అయింది. కానీ దేవునికి కూర కాలేదు.
కూరదా? ఈసారి పెద్ద బోనం ఎత్తింది మా అమ్మ, బాగా పెద్ద ఉంది ఆ బోనం. అదంతా జూమ్ చేస్తే అంత పెద్దగా కనబడుతుంది. చిన్న బోనమే.
చిన్నదైనా పెద్దదైనా బోనమే.
అమ్మ ఇక్కడనేనా, బయట పెట్టుడానా లోపల పెట్టుడు కదా? ఇక్కడనే పెట్టుడా? కానీ నాడు తల్లి మోహన్ రావు పేట పోచమ్మ తల్లి. లూకెత్తరావు దగ్గర కను తొక్కుట్లు ఉండద్దు. అది కవర్కు పొక్క పడ్డది, అన్ని పోయినాయి. నల్లపోచమ్మ తల్లికి అరటి పండ్లు కూడా ఉందా? అభినందన చూపెట్టే. ఎప్పుడు కొట్టినా ఒకటి దెబ్బకు వలుగుతుంది. ఏంది ఏమైంది మా ఇవ్వరక కట్ట పట్టుకుని తిరిగి నువ్వు?
కుక్కలు వస్తున్నాయి.
కుక్కలు వచ్చినాయనా? నీళ్ళు పెట్టేందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి అట్నే వీకెత్తున్నావు నాన్న.
కాదురా, గిన్ని రోజులైనా చూసినావా ఎట్లా గుర్తు పెట్టుకుని మరి పీకెత్తాను. నాకే తీసుకురా.
ఇంతవరకు ఎప్పుడు తీయలే, ఒకసారి ట్రై చేయాలి. కోడి ఒక కోడి ఖరాబ్ అయినా సరే ఎటు చేసి మళ్ళీ వండుకొని తింటాం.
ఎట్లయినా ఎట్లయినా వెళ్తే ఖరాబ్ కూడా ఏమున్నది కానీ ఆటోమేటిక్ వీక్నే వెళ్తుంది.
మీదికి వెళ్ళి.
ఇక్కడ చికెన్ కోయంగా కుక్కలు బాగా వస్తున్నాయి అని చెప్పేసి మామయ్య కట్ట పట్టుకుని వచ్చిండు. నవ్య, మీ ఇద్దరు కూర అంటాక మామ కప్ప చెప్పిర్రు, వాళ్ళిద్దరికి అన్నం తినబెడుతుర్రని. వంట అయితే అయింది, మా వాళ్ళందరు తింటుర్రు. ఇక అభినందన్ చూడు ఎట్లా కూర్చున్నాడు.
ఇప్పుడైతే మా బావ తింటుండు, నా తినుడు అయిపోయింది. మా అభినందన్ చూసుకుంటా తింటుండు, ఈయననేమో ఉసుకేతో ఆడుతుండు. ఇగో
చార్మి పాపేది?
ఎత్తుకుపోయింది.
నేను వాళ్ళ పాప అనుకుంటున్నా. చూసింది. బుగ్గలు కావాలంట. నవ్య, మీకు ఇష్టమున్న బొమ్మలు గిజుడు, ఇష్టమున్న బొమ్మలు కొనుక్కోపోరు.
పైసలు ఇస్తా
పైసలు లేవు, ప్రతి సంవత్సరం మొత్తం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పి తీసుకపో. ఏంగా తీసుకపో, పైసలు ఇత్తపోరు, పైసలు ఇత్తపోరు, మీ ఇద్దరు ఇష్టమున్న తీసుకపోరు. కాదు, ఇక సాప మీద కూర్చొని తినబెడితే ఏమవుతుంది? ఆటో ఖరాబ్ కాదా?
అటు నీ కొడుకు మరి బయట కూర్చొని తింటే బయటనే కూర్చోబెట్టి తిన తినబెట్టేదాన్ని. ఏం చేస్తుండు ఇగో ఇలా మళ్ళీ చాందిని పిల్లల్ని చూసుకుంటా బీ అనుకుంటా తింటుండు.
అంటే ఇక్కడైతే తింటుండు అన్నట్టు.
లేకపోతే నువ్వు తినిపి మరి బయట కూర్చోబెట్టి తినబెడతావా?
అద్దు అద్దు.
తింటలేడు, అస్సలు తింటలేడు, వామిటింగ్ వచ్చినట్టు చేస్తుండు. ఇంక ఇళ్ళనే కొంచెం బెటర్. అయితే మనం రోజు ఆటో ఆటో కావాలంటే ఆటో కొనుక్కోవాలి ఇక, అలానే రోజు తినిపించచ్చు.
అవునవును, కరెక్ట్ చెప్పినావు. సాప మాట కూడా నాకు చెప్తున్నారు. మా తమ్ముళ్ళు ఇద్దరేమో తిరగవేరు, మా నాన్న పని చేస్తుండు, మీరేమో నన్ను అంటారు, మరి నువ్వు పని చేయరాదా మీ నాన్న చేయంగా అంటారు. కానీ మా నాన్న నన్ను ఏ పని చేయడు, ఏ చిన్న పని కానీ పెద్ద పని కానీ నాకు అస్స అస్సలు చెప్పడు మా నాన్న. నువ్వు కూడా నాకు చెప్పొద్దు సరేనా? నాకు పని చెప్పొద్దు, నువ్వే చూసుకోవాలి నీ పని నువ్వు. మా దర్శనం అయితే అయిపోయింది,
ఇంటికైతే వెళ్తున్నాం.
వెళ్తున్నాం. మాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఈ పండుగకు మా నాన్న మాతో ఉన్నాడు కాబట్టి. ఎవరన్నా ఒక్కళ్ళు లేకపోతే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, అంత మంచిగా అనిపించదు. ఇప్పుడైతే మంచిగా అనిపించింది. వీళ్ళ డాడీ కూడా వచ్చిండు. మా అత్తమ్మ అయితే రాలేదు, ఎందుకు రాలేదనేది తర్వాత చెప్తా. అలాగే మా నాన్న మీకు ఒకటి చెప్పాలనుకున్నాడు, అది నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, అందుకే నెక్స్ట్ వీడియోలో చెప్తాడు. వీడియో అయితే చూసారు కదా, please like, share and subscribe. Thank you for watching, love you all, bye. నువ్వు ఒకటి చెప్తా అంటే చీర
చీరదా అయితే రీల్స్ చేసిన కదా ఎల్లో కలర్ శారీ, అది దానికి కామెంట్స్ చాలా వచ్చినాయి. ఏమనంటే నవ్యక్క నీ శారీ బాగుంది, నువ్వు డ్రెస్ల కన్నా శారీలోనే బాగుంటావు అని కామెంట్ చేసిర్రు. అయితే ఆ చీర నాది కాదు, మా అత్తమ్మది.
ఆల్రెడీ కొంతమంది కూడా కామెంట్ చేసిర్రు అది మీ అత్తమ్మ చీర కదా అని చెప్పేసి.
ఎందుకంటే నేను మా అత్తమ్మ చీర బాగా తీసుకుంటా, ఎందుకంటే మా అత్తమ్మ చీరలు మంచిగా ఉంటాయి. ఇక తీసుకొని అయితే నేను కట్టుకుంటా. ఇక నిన్నటిది కూడా అంటే మేము ఇవాళ కట్టుకున్న ఈ వీడియోలో కట్టుకున్న చీర కూడా మా అత్తమ్మదే. నాకు ఆ రెండు చీరలు నచ్చినాయి, ఆ రెండు చీరలు తెచ్చుకున్నా, ఆ రెండు చీరలు కుట్టి పెట్టుకొని కట్టుకున్నా.
అయితే మీరు కామెంట్లలో నవ్యక నువ్వు డ్రెస్లలో మంచిగా ఉండవు, చీరలలో మంచిగా ఉంటావు అన్నారు కదా, అందుకే నిన్న చీర కట్టుకుంది. ఒక్కొక్కసారి పని లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి డ్రెస్సులే డ్రెస్సులు వేసుకుంటుంది.
ఎందుకంటే పని తీరాలంటే ఇక దవ దవ డ్రెస్ వేసుకొని ఈయన చూసుకొని అవన్నీ అనేసరికి ఒక్కొక్కసారి.
కానీ వీళ్ళు అన్నారు కదా, వీళ్ళు చెప్పారు కదా నీ మంచిగా అది.
అందుకనే మీరు అన్నారని చెప్పేసి మబ్బుల నాలుగింటికి లేచి మా మామయ్య లేపితే ఇక పని అంతా తీర్పుకొని చీర కట్టుకున్నాను నేనైతే తొందర తొందర.
ఎంత లేట్ అయినా సరే కానీ నువ్వు మాత్రం ఏ పండుగలైనా దేవుళ్ళ దగ్గరికైనా కానీ చీర కట్టుకో, సరేనా?
Okay
okay friends, bye.